ఒక తల్లి తన కూతుర్ని సాగనంపేటప్పుడు చెప్పే మాటలు బతుకమ్మ పాట రూపంలో. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసే ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసే ఉయ్యాలో. చల్లని మాటలు ఉయ్యాలో, సతీధర్మములు కొన్ని ఉయ్యాలో, చెప్పెను ఈ రీతిలో ఉయ్యాలో, చెవులకింపుగా ఉయ్యాలో. సతీధర్మములు కొన్ని ఉయ్యాలో, చెప్పెను ఈ రీతి ఉయ్యాలో, చెవులకు ఇంపుగా ఉయ్యాలో ఉయ్యాలో. మా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, మా ముద్దుల పట్టి ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా పొమ్ము ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా పొమ్ము ఉయ్యాలో. అత్తమామ సేవల ఉయ్యాలో, చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో, భర్త దైవం బని ఉయ్యాలో, భావించి పూజించు ఉయ్యాలో, భర్త దైవం బని ఉయ్యాలో, భావించి పూజించు ఉయ్యాలో. వారిని పూజింప ఉయ్యాలో, వైకుంఠమబ్బును ఉయ్యాలో, వారిని పూజింప ఉయ్యాలో, వైకుంఠమబ్బును ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో, వాసుదేవుని పూజ ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో, వాసుదేవుని పూజ ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో, వైకుంఠ దేవుని పూజ ఉయ్యాలో. పేదరికమును చూచి ఉయ్యాలో, ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, కలిగియున్నంతలో ఉయ్యాలో, కనిపెట్టి ఉండాలే ఉయ్యాలో, కలిగియున్నంతలో ఉయ్యాలో, కనిపెట్టి ఉండాలే ఉయ్యాలో. ఇరుగు పొరుగు ఇండ్లకు ఉయ్యాలో, తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, అందువలన నీకు ఉయ్యాలో, అపకీర్తి వచ్చును ఉయ్యాలో. తన చక్కదనమును ఉయ్యాలో, దాసుకొని తిరగాలి ఉయ్యాలో, పలికి బొంకరాదు ఉయ్యాలో, ప్రాణాలు పోయిన ఉయ్యాలో, తన చక్కదనమును ఉయ్యాలో, దాసుకొని తిరగాలి ఉయ్యాలో, పలికి బొంకరాదు ఉయ్యాలో, ప్రాణాలు పోయిన ఉయ్యాలో. సత్యమునెప్పుడు ఉయ్యాలో, నేర్పుతో పలకాలి ఉయ్యాలో, సాధు సత్పురుషులు ఉయ్యాలో, సమయానికి తించు ఉయ్యాలో, సాధు సత్పురుషులు ఉయ్యాలో, సమయానికి తించు ఉయ్యాలో.
అన్ని ప్రాణాదులు ఉయ్యాలో ఆదరించు తల్లి ఉయ్యాలో. ఏది చేసినా గాని ఉయ్యాలో, ఏది చూసినా గాని ఉయ్యాలో, ఏది చేసినా గాని ఉయ్యాలో, ఏది చూసినా గాని ఉయ్యాలో. వెనక ముందు అనక ఉయ్యాలో, వేగిర పడవద్దు ఉయ్యాలో. మాట మన్ననా లేక ఉయ్యాలో, మంచి పేరు రాదు ఉయ్యాలో. మాట మన్ననా లేక ఉయ్యాలో, మంచి పేరు రాదు ఉయ్యాలో. మాట జారిన వెనుక ఉయ్యాలో, మళ్ళీ తిరిగి రాదు ఉయ్యాలో. మాట జారిన వెనుక ఉయ్యాలో, మళ్ళీ తిరిగి రాదు ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచన ఉండాలి ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచన ఉండాలి ఉయ్యాలో. మంచి కీర్తి బతుకు ఉయ్యాలో, కొంచెమైన చాలు ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో, కొమరప్ప కలగని ఉయ్యాలో. మంచి కీర్తి బతుకు ఉయ్యాలో, కొంచెమైన చాలు ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో, కొమరప్ప కలగని ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో ఉండవే మా తల్లి ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో ఉండవే మా తల్లి ఉయ్యాలో. పోయిరా శాంతమ్మ ఉయ్యాలో, పోయిరా మా తల్లి ఉయ్యాలో. పోయిరా శాంతమ్మ ఉయ్యాలో, పోయిరా మా తల్లి ఉయ్యాలో. పోయిరా శాంతమ్మ ఉయ్యాలో, పోయిరా మా తల్లి ఉయ్యాలో. బిడ్డను సాగనంపే వేళ ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో, కౌసల్య ఉయ్యాలో. ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసే ఉయ్యాలో. చల్లని మాటలు ఉయ్యాలో, సతీధర్మములు కొన్ని ఉయ్యాలో. చెప్పెను ఈ రీతి ఉయ్యాలో, చెవులకింపుగా ఉయ్యాలో. చెప్పెను ఈ రీతి ఉయ్యాలో, చెవులకింపుగా ఉయ్యాలో.